ఇంకొకసారి
ఐదు
ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి చేయించుకునేది ఉన్నది మనసు మాత్రం ఎప్పటి నుంచే అనుకుంటున్నాను.
అయ్యా ఇక్కడ చూడయ్యా, మళ్ళీ నన్ను తీయలేదంటావు. అయ్యా
ఉండు, పొద్దున గుండీలు కూడా పెట్టుకోలే, అన్ని తీసిన రౌడీలు.
బట్టలు తెచ్చింది స్వామి, బట్టలు
అది నీ తప్పు. రఘు తెచ్చిండు కదా.
ఇచ్చిపోయారు, గిన్నె ఇచ్చిపోయింది. అంటే కింద ఉన్నాయండి బట్టలు ఉన్నాయి. ఈ ఈ సామాన్లు అవి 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 ఇచ్చేసి
ఇయర్లీ వన్సా రమేష్ స్వామి?
ఏం లేదు సార్, ఈరోజు మంగళవారం షష్ఠి, సుబ్రహ్మణ్య షష్ఠి అంటే అయిపోయింది.
ఆహా.
స్వామి బట్టలు అక్కడ ఉన్నాయి
అంటే మీరు మీరు పెట్టిండ్రా ప్రోగ్రామ్ బాగుంటుందని? శుభం. మరి రెగ్యులర్ కస్టమర్లు అని చెప్పలేవా? పాపం వాళ్ళు కొంతమంది రెగ్యులర్గా వస్తుంది కదా,
వాళ్ళు
పెట్టండి కుడుకలు
కొంతమంది రెగ్యులర్గా వచ్చేవాళ్ళు ఉన్నారు.
రెండిట్లలో వచ్చి పెడదామా?
కానీ అండి మంచిగా కార్యక్రమం. ఫస్ట్ టైమా ఇదివరకు చేసిండ్రా?
ప్రతి సంవత్సరం అయితే స్వామి,
మంగళవారం షష్ఠి కలిసి వచ్చినప్పుడు చేస్తారా? అన్న వెంకటరామరెడ్డి అన్న
ప్రతి సంవత్సరం
సంవత్సరంలో ఒకటేసారే
ఈ
రెండు సార్లు రెండు
మంగళవారం షష్ఠి
మంగళవారం స్కంద షష్ఠి
సార్లు వస్తుంది.
అట్లా.
వచ్చినప్పుడు కంపల్సరీ దానిలో తప్పిపోకుండా వచ్చేది నేనే.
అదృష్టం కూడా కావాలి కలిసి ఏ దాంట్లో అన్నా ఇన్వాల్వ్ కావాలంటే అదృష్టం కూడా కావాలి, నిజమేనా కదా? అయ్యప్ప స్వామి శరణం. ఒక మంచి ప్రోగ్రాంలో ఇన్వాల్వ్ కావాలంటే అదృష్టం కూడా కావాలి. మా గాయత్రి ఏ జన్మలో ఏం పుణ్యం చేసిందో చూడు, తరించిపోతుంది ఇలా సేవల పొద్దున సాయంత్రం.
ఏడుంది కదా స్వామి పంచమాల.
ఇల్లే ఉంది.
మెల్లగా మెల్లగా పడుతూ జారి పడుతూ. తెల్ల బియ్యం ఉన్నాయి కొద్దిగా.
పోయినసారి నువ్వు వాడింటివి, పోయినసారి నువ్వు వాడింటివి.
ఉమ్? ఓ.
అమ్మ, తెల్ల బియ్యం ఉన్నాయి.
అప్పుడు బండలు ఉండే, ఇప్పుడు ఏం బండలు లేవు.
కలిపేసినాం స్వామి.
అప్పుడు బండలు ఉన్నది ఉండే.
అన్నీ కలుపుతున్నారు.
ఇంట్లోనే వాడిండు స్వామి, ఇక్కడనే వాడిండు.
ఈడనా పడి ఉంటే పడతారు.
తడి ఉన్నది.
ఇండ్లల్లో కూడా బండ్ల జారిపడే నడుములు ఇరగొట్టుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇండ్లల్లో కూడా.
ఇప్పుడు ఎట్లా మరి తెల్ల బియ్యం?
ఏం కింద పడిందా పోయినసారి?
ఆ.
చేతులకు వస్తారా?
కింద తీస్తారు లేకుంటే కింద.